అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ఆదివారం నవంబర్ ఇరవై మూడు, మార్కెట్ యార్డ్కి అయితే సెలవు తెలిసిందే. కాకపోతే నిన్న వీడియో చూసిన తర్వాత చాలామంది రైతులు అటు ఫోన్ల ద్వారా కామెంట్ రూపంలో టోటల్గా ఏపీ మొత్తం మిర్చి తోటలు ఎలా ఉన్నాయి, కొంతమంది రైతు సోదరులు మిర్చి నారు దొరుకుతుందా అండి మీ వైపు, నాటు రకాలు కానీ సీడ్ రకాలు కానీ అడుగుతున్నారు. కొంతమంది రైతు సోదరులు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి వచ్చే సంవత్సరం మిర్చి కొత్త పంటకి మిర్చి ధరలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మిర్చి ధరలు రేట్లు బాగానే ఉంటాయని, ఏ రకాలకు ఉంటాయని కొంతమంది కొంతమంది ఏసీలో మిర్చి అమ్ముకోమంటారా ఉంచమంటారు కొంతమంది కొంతమంది రైతు సోదరులు తుఫాను ప్రభావం చూస్తున్నారు, మన మీద ఈ ఆంధ్రప్రదేశ్ మీద తుఫాను ప్రభావం ఉండబోతుందా, ఎలా ఉంటుంది అని కొంతమంది అడుగుతున్నారు. కొద్దిగా వీడియో ద్వారా తెలియచేయండి ఈ మిర్చి పంటల గురించి కానీ మిర్చి ధరల గురించి వీటి గురించి అని చెప్పేసి అడుగుతాను. కొంతమంది వ్యాపారస్తులు కూడా ఏమండి అటు కర్నూలు వైపు ఎరకల పంట వస్తుంది, అటు కర్నూలు వైపు కూడా తోటలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి అని అడగటం, దాని గురించి చిన్న వివరణ క్లారిటీ రైతు సోదరుల కోసం తెలియజేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళే ముందు రైతు సోదరులకి ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదండి. మీరు లైక్ చేయటం వల్ల యూట్యూబ్ ఛానల్ కొంతమందికి రైతులకి రికమెండేషన్ చేస్తుంది, నాకు సపోర్ట్ చేస్తుంది, కొంతమంది రైతులకి వీడియో పంపిస్తుంది. అందుకని డైలీ కూడా లైక్ చేయమంటున్నా, నలుగురికి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు కానీ పాత రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మార్కెట్ ఎప్పుడు ఒకేలాగా ఉండదండి, రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. అప్డేట్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా చూద్దాం. ముందు మిర్చి తోటల గురించి మాట్లాడుకుంటే టాపిక్లో మిర్చి తోటలు తుఫాను ప్రభావం అంతా తుఫాను ప్రభావం ఏదైనా బాగా కొంత ఎఫెక్ట్ జరిగింది. ఎఫెక్ట్ జరిగిన తర్వాత వైరస్ అనేది కొంచెం అంతకుముందు ఉంటే కొంచెం ఎక్కువైందండి. నాలుగు రోజులకు ఒకసారి ఐదు రోజులకు ఒకసారి మందులు వాడుతూనే ఉన్నాం, మందులు విపరీతంగా పెట్టుబడి అవుతుంది అని చెప్పేసి కొద్దిగా ఎఫెక్ట్ అయితే టోటల్గా ఉంది అని చెప్పడం జరిగింది. కొంతమంది రైతు సోదరులు ఇప్పటికీ మొక్కలు అడుగుతున్నారండి. త్రీ థర్టీ ఫోర్ మొక్కలు, సూపర్ టెన్ కానీ, సీడ్ రకాలు త్రీ ఫోర్ వన్ కానీ, నెంబర్ ఫైవ్ ఈ మొక్కలు అడుగుతున్నారు. అటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు వైపు చుట్టుపక్కల ప్రాంతాల్లో. అదైతే మనకి పెద్దగా నర్సరీలకి వెళ్తే నర్సరీ నెంబర్లు తెలుసుకుంటే కొంత నర్సరీలో ఉన్నాయని తెలిసిందండి. కొంచెం మీరు కూడా నర్సరీలో ట్రై చేయండి. తర్వాత ఇంకా టాపిక్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి మిర్చి ధరలు ఎలా ఉండబోతున్నాయి, ఏ రకాలకి డిమాండ్ అని చెప్పేసి మరో టాపిక్. ఈ టాపిక్ చూసుకుంటే నేను కూడా కొంత ఈ ధరల గురించి మనం మనం నిర్ణయించేది కాదు. ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ వస్తుంటాయి, ఎగుమతి వ్యాపారస్తులు కొంటుంటారు, ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. వాళ్ళ వాళ్ళని అడిగితే ప్రజెంట్ అయితే సీడ్ రకాలకి కొంచెం ఇప్పుడున్న మార్కెట్లో డిమాండ్ ఉందండి. టోటల్గా మీరు చెప్తున్న ప్రకారం, సర్వే ప్రకారం అయితే సీడ్ రకాలు బాగా షార్టేజీ. వాటికి ఇక్కడ మన కంట్రీలో కాకుండా, మన ఇండియా లెవెల్లో కాకుండా ఫారిన్ కంట్రీస్ మలేషియా, సింగపూరు అటువైపు కూడా సీడ్ రకాలు కారం అనేది బాగా ఇంట్రెస్ట్ చూపించటం, వాళ్ళు ఆ సీడ్ రకాల కారం వ్యాపారస్తులు అడుగుతున్నారు. అటు కూడా సప్లై బాగుంటుంది సీడ్ రకాలు. దానితోడు ఈ సంవత్సరం చూస్తే సీడ్ రకాలు కూడా తక్కువ అంటున్నారు. కొంచెం మార్కెట్లో నెక్స్ట్ ఇయర్కి సంబంధించి కొంచెం బాగానే ఉండొచ్చు. ఎంత ఉండొచ్చు అని అనేది నేను కూడా ప్రశ్న వేయటం జరిగిందండి. ఎందుకంటే చెప్పలేం కానీ ఏదైనా ఇరవైకి అటుగా ఇటుగా సుమారుగా ఆ వచ్చే ఉత్పత్తి కొంచెం తుఫాను ప్రభావాలు కూడా చూపుతున్నారండి. వచ్చే పంట నాణ్యత ఉత్పత్తిని బట్టి మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్లో ఉంటుంటుందండి. ఏది కూడా మనం ముందుగా నిర్ణయించటం జరగదు అని వాళ్ళు కూడా ఎగుమతి వ్యాపారస్తులు కూడా చెప్పడం జరిగిందండి. రెండు వేల ఇరవై ఆరులో ఏదైనా సీడ్ రకాలకి బాగానే ఉండొచ్చు. మరి తేజ రకాల కంటే స్టాకుల పరంగా కావచ్చు, ఇతర కంట్రీలో చైనా కానీ బంగ్లా చైనా కానీ స్టాకులు బాగున్నాయండి. ఆ మార్కెట్ అయితే ప్రస్తుతానికి ఇటు నడుస్తుంది. వచ్చే పంటను బట్టి ఏదైనా మార్కెట్ అప్పుడు నిర్ణయించగలుగుతాం కానీ ముందే చెప్పలేమండి అని చెప్పి చెప్పడం జరిగిందండి వ్యాపారస్తులు కూడా. ఇది కూడా కరెక్టే కదా. తర్వాత కొంతమంది రైతు సోదరులు కొంతమంది రైతు సోదరులు మా ఉన్న సీడ్ రకాలు చూస్తే మార్కెట్లో సరే పెరిగి బాగా పెరిగింది, కొద్ది గొప్ప మాత్రమే తగ్గింది కానీ డిమాండ్ అయితే తగ్గలేదు. ఉన్న మావి కూడా సీడ్ రకాలు కావచ్చు, అది డీడీలు కావచ్చు, త్రీ ఫోర్ వన్ కావచ్చు, నెంబర్ ఫైవ్ కావచ్చు, టూ సెవెంటీ త్రీ కావచ్చు, కుబేరా కావచ్చు, ఇతరత్ర సీడ్ రకాల క్రాసింగ్ ఆ బ్యాడిగి రకాలు కూడా బాగానే ఉన్నాయి. ఈ అమ్ముకోమంటారా ఉంచమంటారా మీ ఒపీనియన్ చెప్పమంటే అమ్ముకోండి వద్దు అనేది మాత్రం నా ఒపీనియన్గా నేను ఎప్పుడు కూడా ఏ రిపోర్ట్లో కూడా చెప్పలేదండి. మార్కెట్ ఈ విధంగా ఉంది, స్పీడ్ ఉంది, స్లో ఉంది, స్టడీగా ఉంది, ఇట్లా ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వచ్చినాయి, ఈ విధంగా చెప్పగలుగుతాం. కానీ దాన్ని బట్టి మీరు కూడా అర్థం చేసుకోవాలి. ప్రతి రైతు కూడా వ్యాపారస్తు కూడా ఒక విధం చెప్పాలంటే ఇవాళ కొంతమంది స్టాకులు కూడా అడుగుతున్నారనుకోండి, ఒక విధంగా చెప్పాలంటే ఇవాళ రైతుల సరుకులు ఏసీలు చాలా తక్కువ ఉన్నాయి. వ్యాపారస్తులు కొంతమంది రెండు సంవత్సరాల నుంచి గత రెండు సంవత్సరాల నుంచి భారీగా నష్టపోతున్నాం వ్యవసాయ రంగంలో అని చెప్పేసి ఆ రైతులే కొని స్టాకులు పెట్టుకొని ఉన్నారు. వ్యవసాయం చేయలేక భారీ పెట్టుబడులు, బాగా లాసులు ఇవన్నీ ఎందుకులే అని చెప్పి కొద్ది గొప్ప కొనుక్కొని పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. గత ఈ రెండు వారాల నుంచి కూడా ఎక్స్పోర్ట్ పరం కంటే మార్కెట్ పెరుగుతుంది అని కొనుక్కొని స్టాకులు పెట్టుకుని ఉన్నారు. ఇవాళ స్టాకులు కూడా కొంతమంది మీరు రెండు మూడు వారాల నుంచి ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది లక్షలు చెబుతున్నారు, ఏందండి వారానికి చూస్తే రెండు లక్షలు చిల్లర అమ్మకాలు జరుగుతున్నాయి. ఏందండి అంటే కొంత ఎక్స్పోర్ట్ అవుతుంది, కొంత స్టాకులు మళ్ళీ అదే స్టాకులు ఏసీలో పెడుతున్నారు. కొంత అటు కర్ణాటక కావచ్చు, రాయచూరు కావచ్చు, కర్నూలు వైపు, ప్రకాశం, ఈ ఏసీల నుంచి కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఏసీలో పెట్టుకుంటున్నారు. ఆ సరుకులు అనేది ఉండటం వల్ల సేల్స్ బాగానే ఉంటుంది. ప్రతిరోజు కూడా నలభై ఐదు వేలు నలభై వేలు నలభై ఐదు వేలు కూడా సేల్స్ ఉంటుంది. కాకపోతే మళ్ళీ స్టాకులు ఇక్కడే అవుతున్నాయి. మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది అది. అమ్ముకోమంటారా వద్దంటారా అనేది కొంత రైతులు అడగటం జరుగుతుంది. అది మెయిన్ నిర్ణయం అండి. మార్కెట్ అయితే అప్డేట్ అవ్వడం జరుగుతుంది. కొంతవరకు మేము ఎట్లా ఉంది, స్పీడ్ ఉందా స్లో ఉందా అని చెప్పటం కొంతవరకు క్లూ ఇస్తాం రైతులకి. కానీ అమ్ముకోండి వద్దనేది మాత్రం అది ఎవరు కూడా మార్కెట్ పెరుగుద్దా ఎప్పుడు పెరిగిద్ది అనేది కూడా ఎవరు చెప్పలేరు. అది చేయలేని పని కూడా నాకు తెలిసిన ఈ ముప్పై ఐదు సంవత్సరాల అనుభవంలో. ఎందుకంటే తర్వాత ఇది మీ ఇష్టం, ఒక పక్క చూస్తూనే ఉండారు. టోటల్గా విస్తీర్ణం తక్కువ, కొద్ది గొప్ప పంట ఫిఫ్టీ ఫిఫ్టీ పడిపోతే ఆ ఫిఫ్టీలో సీడ్ రకాలు తక్కువ. దాన్ని బట్టి మీకు అర్థమవుద్ది మేము చెప్పే విధానం. సీడ్ రకాల డిమాండ్ ఉంది కాబట్టి సీడ్ రకాలు ఎంత శాతం ఉంది ఏందనేది మీకు అర్థమవుద్ది. ఇట్లయితే ఉంది, అమ్ముకోండి లేదా స్టాకులు మీరు నిర్ణయం తీసుకోండి. తుఫాను ప్రభావం ఉందంటే అండమాన్ దీవులలో వాయుగుండం పడతాం, అది సహజంగా జరుగుతుంది. కాకపోతే ఐఎండి రిపోర్ట్ ప్రకారం కొంత ఇటు మన ఆంధ్రప్రదేశ్కి అనేది వాళ్ళు చెప్పడం జరగలేదు. అటు వెళ్తే అండమాన్ నుంచి అటు బంగ్లాదేశ్ వైపు కానీ, ఇటు శ్రీలంక వైపు, తమిళనాడు వైపు అటు కొంచెం ప్రభావం చూపుతుంది అని చెప్పేసి అన్నారు. అంటే దీని ప్రభావం వల్ల అటు ప్రకాశం, నెల్లూరు, కడప, కర్నూలు, చిత్తూరు ఇటువైపు కొంత చెదురుమదురు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. టోటల్గా తుఫాను ప్రభావం అయితే మనకైతే కొంతమేర సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లేదని అటు శ్రీలంక వైపు, అటు వెళ్తే బంగ్లాదేశ్ వైపు వెళ్ళి కొద్దిగా కాకపోతే కొంచెం మనకి జల్లులు వాతావరణం జల్లులు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ జిల్లాలకి చెప్పడం జరిగింది ఐఎండి. టోటల్గా పరిస్థితులు అయితే ఇప్పుడు నేను చెప్పిన అటు పంట పరిస్థితులు కానీ, మార్కెట్ ధరల పరిస్థితులు కానీ, రెండు వేల ఇరవై ఆరులో ధరల పరిస్థితులు కానీ, అమ్ముకోవాలా వద్దనే పరిస్థితులు అయితే ఇదండి. తర్వాత రైతులు కూడా అమ్ముకునే విధానంలో నిర్ణయం తీసుకునే మీరు తగు జాగ్రత్తలు తీసుకోండి.
ఇంకొకటండి, కర్నూలు వైపు ఇప్పుడిప్పుడే మిర్చి కోతలు తెగుతున్నాయని చెప్పేసి కొంతమంది రైతులు ఫోన్ చేశారు. అటు కొద్దిగా తుఫాను వర్షాలు, తుఫాను ప్రభావం కాకుండా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. తమ పంట కోసిన పంట కొంచెం తగు జాగ్రత్తగా పట్టల దగ్గర పెట్టుకొని, ఎందుకంటే మార్కెట్ మూవ్మెంట్ బాగుంది కాబట్టి సీడ్ రకాలకి దగ్గర పెట్టుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా రైతు సోదరులకి తెలియజేస్తున్నాను. రేపు సోమవారం మార్కెట్ ధరలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.